డివిఎస్ గారు, మొత్తం ఎపిసోడ్లో భాస్కర్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు చూసాం, నాంపల్లి కోర్టు కూడా రిమాండ్ విధించింది. దీనికి పొలిటికల్ రంగు పులుగుతుంది ఏపీ నుంచి, ఎలా చూడాలంటారు?
ఇది Pushpa two hero Allu Arjun arrest, ఇదంతా కూడా దురదృష్టకర పరిణామాలే కాదు, స్వయంకృత అపరాధాలు. ఇదొక బాధ్యత రాహిత్యం, ఇదొక నిర్లక్ష్యానికి ఇక్కడ మనకు కనపడుతుంది అన్నమాట. ఎందుకంటే అసలు వీళ్ళు ఇప్పుడు తను ఆ థియేటర్కి వెళ్ళడం, ఆ రోజు ఏది పది రోజులు అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర, ఇవాళ ఒక నిండు ప్రాణం మరి బలైంది. ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలరా? ఒక బిడ్డ ఇప్పటికీ మృత్యుతో కొట్టుకుంటున్నాడు ఇక్కడ హాస్పిటల్లో. ఒక ఒక కుటుంబం రోడ్డును పడింది. నువ్వు అతను ఆ టోటల్గా అరవింద్ అదే అర్జున్ ఆఫీస్ ఫెయిల్యూర్ కనపడతాను. అసలు పబ్లిక్ పిఆర్ ఏం చేస్తుంది నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళందరూ సెలబ్రిటీస్, వీళ్ళంతా కూడా పిఆర్ మెయింటైన్ చేయాలి కదా. ఏది ముందే అతను ఆ థియేటర్కి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అది అంతా లేకుండా ఇంకా హైకోర్టులో వేసినటువంటి దాంట్లో ఏమంటాడు ఆ పిటిషన్లో, నేను ఆ థియేటర్కి ముందే చెప్పానని, ఇది నాకు అలవాటని, గతంలో కూడా అనేక సార్లు ఇలా వెళ్ళానని పోలీసు కూడా తెలియజేశాను అన్నాడు. పోలీసుకి అసలు అతను వస్తున్నట్టే తెలియదని, లేకపోతే థియేటర్ వాళ్ళు వద్దని చెప్పారని, తను వెళ్ళి చూడాలనుకుంటే ఏది ఆ బెనిఫిట్ షో, ఆ ప్రీమియర్ షో ఎన్ని థియేటర్లు లేవు,
ఓకే
తను పార్కింగ్ ఫెసిలిటీ ఉన్నది. అసలు అదేంటి వాళ్ళు వాట్సాప్లో మెసేజ్లు పెట్టినట్టుగా థియేటర్కి నువ్వు ప్రీమియర్ షోకి వెళ్ళినాడు, అతనేంటి ర్యాలీ పెట్టాల్సిన అవసరం ఉందా, అక్కడెక్కడో హోటల్ నుంచి ర్యాలీ నడిపాడని అందరిని అభివాదం చేసుకుంటూ ఒక అది ఎలా కనపడుతోంది, నిర్లక్ష్యమే కాదు, బాధ్యత రాహిత్యమే కాదు, టోటల్గా ఫెయిల్ అయిన పరిస్థితి అనమాట. ఇప్పుడు ఏంటి ఇవాళ పరిణామాలు, ఆయన ఢిల్లీ నుంచి వచ్చినట్టున్నాడు. ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే మరి పోలీసులు ఇంటికి వెళ్తే అక్కడ ఏదో వాగ్వాదం కూడా జరిగినట్టుంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, అక్కడ టెస్టింగ్లు ప్రొడ్యూస్ చేశారు. ఇది ఇప్పుడు కేరళ హైకోర్టు నిన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. శబరిమల అక్కడ కూడా ఇట్లాగే ఒక హీరో వెళ్ళాడు, ఆ దర్శనానికి వెళ్తే అక్కడ భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. దానిపైన హైకోర్టు సీరియస్ అయింది. నటులకు ఏమన్నా విస్తృత అధికారాలు ఉన్నాయని చెప్పి ఫైర్ అయింది ఏది కేరళ హైకోర్టు. ఇప్పుడు ఇతను కూడా బెయిల్ పిటిషన్ ఏదో వేసినట్టున్నాడు, ఏది దీంట్లో ఇప్పుడు అది కూడా డీల్ చేస్తుంది ఎవరు, ఆ వాదనలు కూడా వినిపిస్తుంది నిరంజన్ రెడ్డి అనుకుంటాను. అది ఎంత యాక్సిడెంటల్ అనాలా ఇన్సిడెంటల్ అనాలా ద్వారకా తిరుమలరావు భాషలో.
అంటే తెలుసు కదా, నిరంజన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి కేసులు వాదించే అడ్వకేట్.
Advocate M P.
Rajya Sabha ఏదో జగన్ అతని రాజ్యసభ కూడా పంపినట్టున్నాడు. నిరంజన్ రెడ్డి ఇతని తరపున వాదించటము, లేకపోతే అసలు ఆ శిల్పా రవితో ఈయన సంబంధాలు ఏది నంద్యాల వైసీపీ అభ్యర్థి, అప్పుడు కూడా అదొక కేసు పడింది ఎక్కడ ఈసీ ఎన్నికలకు ముందు ప్రచారానికి వెళ్ళినట్టుగా వెళ్ళాడు. ఏది తన ఫ్రెండ్ అయితే కావచ్చు, కానీ ఆ టైంలో వెళ్ళడం, బ్రేక్ఫాస్ట్కో ఏదో పిలిచాడు, నేను అందుకని వెళ్ళానంటే అక్కడ అంతమంది గ్యాదర్ అవ్వడం, అదేంటి ఎన్నికల ప్రచారం. ఈసీ కేసు వేసింది, అదేదో కొట్టేసింది అనుకుంటా తర్వాత ఆ కేసు కూడా. ఇవాళ మరి allu arjun ఈ పరిణామాలు చోటు చేసుకోవటం, ఇప్పుడు అరవింద్ వచ్చినట్టున్నాడు, స్టేషన్కి వచ్చాడు, హాస్పిటల్కి వచ్చాడు, అతనితో పాటు తమ్ముడు కూడా వచ్చినట్టున్నాడు, ఎవరు శిరీష ఎవరు అతను కూడా వచ్చినట్టున్నాడు. వీళ్ళు ఈ పనులు ఇంతకుముందు ఎందుకు చేయలేదు? అరవింద్ ఆ బాధిత కుటుంబం ఇంటికి ఎందుకు వెళ్ళలేదు?
ఎస్
తను కూడా ఒక రోజు తర్వాత రెండు రోజుల తర్వాత ఏదో సెల్ఫీ వీడియో వదిలి పాతిక లక్షలు ఇస్తున్నాను, ఆ కుటుంబం వైద్య ఖర్చులు భరిస్తానని ఏదో మొక్కుబడిగా మాట్లాడటం కాదు కదా.
ఓకే
ఇవాళ శిరీష అంటే ఇప్పుడు అర్జున హాస్పిటల్కి వెళ్ళలేదంటే అనుకోవచ్చు, ఏంటి మళ్ళీ సెలబ్రిటీ, మళ్ళీ అక్కడేమైనా తొక్కిసలాట దొరుకుతుందేమో వెళ్ళలేదు అనుకోవచ్చు. అల్లు అరవింద్ మరి ఆయన అందరికీ మరి వెనకుండి చేసే వ్యక్తి కొడుకు విషయంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం మనకైతే అర్థ తిక్కల మొహం. ఎవరు లక్ష్మీపార్వతి మాటలను ఇప్పుడు మీరు చర్చకు పెట్టారా?
అదేం లేదండి.
ఇప్పుడు లక్ష్మీపార్వతి ఏదో మాట్లాడిందంటే ఏమని, ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు, ఆయన ప్రమేయంతో ఇక్కడ అరెస్టులు జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డే మాట్లాడుతున్నాడు ఇవన్నీ.
అవును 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 అవును
లక్ష్మీపార్వతి మాట్లాడిందంటే అర్థం మరి జగన్మోహన్ రెడ్డి అక్కడ స్విచ్ నొక్కితే లక్ష్మీపార్వతి దగ్గర లైట్ వెలిగితే మాట్లాడే మాటలు అన్నమాట ఇవన్నీ కూడా.
అవును. సంధ్యా థియేటర్ యాజమాన్యం రేణుకాదేవి మాకు సంబంధం లేదు ఈ కేసుతో, అల్లు అర్జున్దే తప్పు అంటుంది. allu arjun నాకేం సంబంధం లేదు, నేను షోకి వెళ్ళానని చెప్పి అంటున్నారు. అంటే తప్పు ఎవరిది? ప్రేక్షకుడు తప్ప, లేకపోతే చనిపోయిన ఆ బాధిత కుటుంబాన్ని తప్ప?
అంటే allu arjun అభిమానం కావటమే ఆ కుటుంబం చేసిన నేరమా పాపమా? కుటుంబానికి తప్పెలా అవుతుంది? ఇప్పుడు ఆ పిల్లాడు చక్కగా అర్జున్ కన్నా బాగా డ్యాన్స్ చేస్తాడంట, చిన్న వయసు కదా. ఇప్పుడు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు వస్తున్న దీంట్లో స్కూల్ ఫంక్షన్స్లో చక్కగా డ్యాన్స్ చేస్తున్న దాంట్లో అర్జున్ కూడా అట్లా ఎదిగినాడే కదా. చిరంజీవిని చూసి అర్జున్ తయారయ్యాడు. ఏది వీళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎవరు రామ్ చరణ్, అర్జున్ ఇవాళ చిరంజీవితో ఆయన చూసి స్క్రీన్ మీద వీళ్ళు డ్యాన్సులు నేర్చుకుని వాళ్ళ యాక్టర్లుగా వచ్చిందంటూ చిరంజీవి ఇల్లే ఒక పెద్ద స్కూల్ అయిపోయింది, అదొక ఫిలిం ఇన్స్టిట్యూట్ అయిపోయింది. ఏంటి ఆయన ఇల్లే ఒక పది మంది ఏమొచ్చినట్టున్నారు ఆయన చూసి, అటు మేనల్లుళ్ళు ఇటు తమ్ముడు కొడుకులు. ఇవాళ చిరంజీవి మనస్తత్వం ఏం తెచ్చుకున్నారు? చిరంజీవి ఇవాళ ఏంటి ఇన్ని సినిమాల్లో యాక్ట్ చేశాడే, ఇంత గొప్ప మెగా హీరోనే, ఎప్పుడన్నా ఇలాంటి ఉన్నాయా? ఈ ఎగిరెగిరి పట్టం ఉందా? ఎంత గుంభనంగా ఉంటాడు, ఎంత గౌరవంగా ఉంటాడు, ఎదుటాళ్ళ గౌరవం ఎలా పొందుతాడు, అది కదా నేర్చుకోవాల్సింది. ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ ఏది ఇవాళ allu arjun మరి ఏంటి పుష్ప టూ వెయ్యి కోట్లు వచ్చింది అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. ఇది కదా పాన్ ఇండియా స్టార్. ఎందులో వ్యక్తిత్వంలో ఉండాలి.